అందరికీ జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఏ రోజైతే మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కోనరావుపేట మండలంలో మర్తనపేట గ్రామానికైతే వచ్చిన ఇక్కడ బ్రహ్మంగారి ఆలయం అయితే ఉంది. బ్రహ్మంగారి ఆలయానికైతే వెళ్ళే ముందు పోలేరమ్మ ఆలయం అయితే ఇలా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే గ్రామ ప్రజలంతా కలిసి పోలేరమ్మకు బోనాలు చెల్లిస్తూ ఉంటారు. ఆలయాన్ని ఎలా నిర్మించారంటే 2000 సంవత్సరంలో ఇక్కడ ఈత చెట్టు అయితే ఉండేది. ఈత చెట్టు సాయంత్రం వేళ రాత్రి వేళలో పడుకునేది. మళ్ళీ ఉదయం సూర్యుడు ఉదయించక ముందే ఎప్పటిలాగే ఈత చెట్టు నిలబడేది. కొన్ని రోజులు చూశాక ఆ ఊరి గ్రామ పెద్దలు కలిసి బ్రహ్మంగారి ఆలయాన్ని అయితే నిర్మించుకోవాలనుకున్నారు. అప్పుడు 2001లో బ్రహ్మంగారి ఆలయాన్ని అయితే నిర్మించారు. అప్పటి నుండి ప్రతిరోజు దీపధూప నైవేద్యాలు నిర్వహించారు. ఈ వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ గ్రామంలో 2001 కంటే ముందు 5-6 నెలల ముందు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన ప్రకారము ఈత చెట్టు వంగిలేవడం జరిగింది. దాన్ని వింతగా గ్రామస్తులంతా ఆయన చెప్పిన ప్రకారం జరిగింది కనుక దాన్ని స్వామివారికి ఆలయం నిర్మించాలని ఊరంతా ఏకమై ఐక్యమై చందాల రూపకంగా కొన్ని డబ్బులు కలెక్షన్ చేసుకొని మర్తనపేటలో ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవం నాడు కళ్యాణం కూడా జరపబడుతుంది. అంగరంగ వైభవంగా ప్రతి ఏటా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఊరు ఐక్యతగా ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
గ్రామ ఐక్యతతోటి మరియు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వాద బలంచే ఇక్కడ స్వామివారి కళ్యాణ మహోత్సవము జరపబడుచున్నది. తర్వాత రోజు శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పోలేరు మాత ఆలయాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. తద్వారా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ప్రక్కనే నవగ్రహాల మండపం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇదంతయు గ్రామ ఐక్యతతోటి గ్రామ బలంచే రూపుదిద్దుకున్నటువంటి బ్రహ్మంగారి ఆశీర్వాదంతో ఇవన్నీ జరుగుతున్నవి. కాబట్టి గ్రామంలోని ప్రజలందరూ ఒక తాటి మీద నిలబడి ఆలయ అభివృద్ధి కొరకు ఎన్నో కృషి చేసినారు, ఎంతో కృషి పడుతున్నారు, పడతారు కూడా. ఇదంతా స్వామివారి కృపచే నిర్మితమై ఉన్నదని ప్రజల విశ్వాసము, ప్రగాఢ విశ్వాసంగా భావించి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి భూమి కొనుగోలు, తద్వారా మండపాలు నిర్మించడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేపడతారని గ్రామ ప్రజలు అనుకుంటున్నారు, చేస్తారు కూడా. విషయం ఏమిటంటే, ఈ చుట్టుపక్కల పదుర్లపెట్టు గ్రామస్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఇక్కడ ఈత చెట్టు వంగి లేవడము, తద్వారా ప్రజలందరూ ఆకర్షితులై ఇక్కడికి వచ్చి తండోపతండాలుగా స్వామివారి దర్శనం చేసుకుంటూ ఆలయము నిర్మించడం జరిగింది. దీని ద్వారా గ్రామంలోని ప్రజలంతా కూడా చాలా సంతోషాలతో సుఖంగా సౌభాగ్యంగా ఉంటున్నారు. చుట్టుపక్కల ఏ ఊరు ప్రాంతాల్లోనైనా కానీ పంట నష్టాలు అధికంగా ఉండేవి, కానీ మా ఊళ్ళో మాత్రము పంటలు కూడా బాగా పండుచున్నవి. అందరూ ఆయురారోగ్యాలతో చాలా బాగా ఉన్నారు. అందుగురించి స్వామివారి కృపచే భక్తులందరూ చల్లగా ఎల్లవేళలా తోడు నీడై ఆ స్వామి కృపచే సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఆలయానికి సందర్శకులు కూడా చాలా తండోపతండాలుగా విచ్చేస్తూ స్వామివారి కృపకు పాత్రులై ఉంటున్నారు. గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవం జరిగిన పిదప మరుసటి రోజు పోలేరమ్మ మాతకు బోనాలు తీయడం జరుగుతున్నది. గ్రామంలోని ప్రతి ఇంటి నుండి ఒక బోనము తరలివచ్చి అమ్మవారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ స్వామి కృపకు పాత్రులు అవుతున్నారని ప్రగాఢ నమ్మకం ఉన్నది. కాబట్టి ఈ దేవాలయానికి సందర్శకులు ఎంతోమంది వస్తున్నారు. తద్వారా ఆదాయం కూడా పెరుగుచున్నది.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మర్తనపేట గ్రామంలో దాదాపు ఒక 25 సంవత్సరాల క్రితం ఈత చెట్టు వంగి లేవడం జరిగింది. తద్వారా కాలజ్ఞానం ప్రకారం ఇక్కడ బ్రహ్మంగారి ఆలయం నిర్మించుకోవడం పెద్దలు చెప్పారు. కాబట్టి అప్పుడు అందరూ గ్రామ ప్రజలు అది అన్ని కుల సంఘాలు కలిపి ఇక్కడ బ్రహ్మంగారి ఆలయం నిర్మించుకోవడం జరిగింది.